Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో పుదీనా ఆకుతో పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. బాండిలు పెట్టి బాండిలు బాగా ఈటెక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలా. పచ్చిమిర్చి ఇవి ఒక పది పదిహేను పచ్చిమిర్చి ఉంటాయండి. ధనియాలు ఒక table spoon, half table spoon జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూను మెంతులు ఒకరో బాగా ఫ్రై చేసుకోవాలా. అల్లము సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. శుభ్రంగా కడిగి పైన పొట్టంతా తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. అలా కట్ చేసుకోండి. బాగా ఫ్రై అవ్వాలండి అల్లం కూడా. ఇంకా బాగా ఫ్రై అయింది. అల్లం కూడా చూడండి ఫ్రై అయింది బాగా. ఇట్లా తీసి పక్కన పెట్టుకున్నాం ప్లేట్లో. ప్లేట్లో బాండిట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. మీడియం సైజు టమాటాలు సన్నగా కట్ చేసుకున్నటివి రెండు టమాటాలు కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలా. ఇదో అండి, ఈ టమాటా కూడా కొంచెం మగ్గింది. ఒక రెండు నిమిషాల పాటు మగ్గిన తర్వాత నిమ్మకాయ సైజులో చింతపండు వేసుకుంటున్నాను. ఎందుకంటే టమాటాలు వేసాం కదా, పులుసు ఎక్కువ ఉంటుందని నిమ్మకాయ చిన్న నిమ్మకాయ సైజులో నిమ్ చింతపండు అనేది బాగా మగ్గిపోయింది. తీసి పక్కన పెట్టేసుకున్నాం. టమాటా కూడా పక్కన తీసి పక్కన పెట్టుకున్నాం. బాండిట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసాను. ఇది పుదీనా హాఫ్ కట్ట తీసుకున్నానండి. శుభ్రంగా కడిగాను, ఒలుసుకొని శుభ్రంగా కడుక్కోవాలి ఆకు అనేది. కొత్తిమీర కూడా ఒక పిడికిటి నిండా వేసాను. కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే అండి. అయిపోయింది. ఇది కూడా బాగా ఆయిల్లోనే మగ్గిపోయింది చూడండి, కొంచెమే అయింది ఆకు అనేది కూడా. పుదీనా హాఫ్ కట్టే కదా, మీకు ఎక్కువ కావాలన్నా తీసుకోవచ్చు. ఈ మనము తరక పచ్చిమిర్చి, అల్లము, ధనియాలు అన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలా. ఇద్దో అండి, ఈ పచ్చిమిర్చి కచ్చాపచ్చ వేసుకోవాలి. అల్లము అన్నీ కూడా కచ్చాపచ్చ వేసుకున్నాను. తర్వాత ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నాం కదా, ఆ టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలా. సరిపోయినంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకున్నామండి. ఇదో అండి, ఈ విధంగా మెత్తగా మిక్సీకి పట్టుకోవాలా. అదే బాండెట్లో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం. మినపప్పు ఒక టేబుల్ స్పూను, స్పూన్ జీలకర్ర ఒక నాలుగు తుంచేసుకున్నటువంటి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసేసుకొని ఇవి కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకున్నాం. కొని మనం మిక్సీ పట్టుకున్నాం కదా పచ్చడి, అది ఎత్తి ఇందులో పోసేసుకోవటమే. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. ఎందుకంటే మనము పుదీనా, కొత్తిమీర, అల్లము అన్నీ కూడా వేసాం కదా, ఇది టిఫిన్లో కూడా వేసుకొని తినొచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ ఈ ఇదే పచ్చడి పిల్లలకి ఇడ్లీ లేకైనా గారె లేకైనా పెట్టొచ్చండి, చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా తొందరగా అరిగిపోతుంది, అల్లం వేసాము కదా అండి. ఒక పోపులో ఒక పదహైదు నిమిషాలైనా కూడా ఎక్కువ పచ్చడి అయితే బాగా ఫ్రై చేసుకున్నారనుకో పదహై పదిహేను నిమిషాల దాకా ఇది ఒక వారం పది రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఇట్లానే నిలవ ఉంటుంది. మనం టిఫిన్ లేకైనా అన్నం లేకైనా దేంట్లో వేసుకొని తిన్నా సూపర్గా ఉంటుంది.
అంతేనండి, రెడీ అయిపోయింది. నేను చెప్పిన ప్రాసెస్లోనే చేయండి, చాలా బాగుంటుంది పచ్చడి. సూపర్గా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. Thank you అండి.